పేద ప్రజల అభ్యుదయం కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, టీడీపీ సీనియర్ నాయకులు వెంగళశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక బస్టాండు కూడలిలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను తెలుగు యువత నాయకులు సింగాల నాగేష్, పిడుగు రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ జెండాను ఎగరవేసి అనంతరం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, టీడీపీ సీనియర్ నాయకులు వెంగళశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి, సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించారన్నారు. కేంద్ర ప్రభుత్వంతో పోరాడి తెలుగు ఖ్యాతిని దేశం నలుమూలలా చాటి చెప్పిన ఘనత తెలుగుదేశం పార్టీదేనన్నారు. ఎన్టీఆర్ ఆశయాలు పాటిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, రాజశేఖర్, నేలటూరి జాష్వా, తురక వెంకటేశ్వర్లు, ఇస్రాయేల్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ పుట్టింది మరి తెలుగువారి గుండెల్లోంచే. ఈరోజు తెలుగువారు ప్రతి ఒక్కరి గుండెల్లో మరి ఎవరైనా ఉన్నారంటే వారు కేవలం నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క నినాదంతో కూడుగుడ్డ నీడ అనే నినాదంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క తెలుగువాడి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. మరి వారి పేదవాళ్ళ కోసం ప్రతి పట్టడ అన్నం పరిచయం చేసింది మన నందమూరి తారక రామారావు గారు. వారి తర్వాత వారి నాయకత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్క అభివృద్ధి ఫలాలు అందిస్తున్నారంటే ప్రతి పేదవాడిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు అందించడం జరుగుతుంది. మహిళలకి సంబంధించి ఎన్నో పథకాలు మరి డ్వాక్రా మహిళల ద్వారా మరి వారి పొదుపు నేర్పించడం ఇవన్నీ కూడా మహిళల్ని ముందుకు తీసుకొచ్చారంటే మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆస్తి హక్కులో మరి చిన్న హక్కు కల్పించిన వారు నందమూరి తారక రామారావు గారు. మరి ఈ మహిళలే కాకుండా ప్రతి పేద మహిళలు మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి మన మన ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. అదే పదంలో నడుస్తున్న మన ఈరోజు మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెట్టిన కాంగ్రెస్ పార్టీ నుంచి విముక్తి చెందాలని అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు డిస మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున పార్టీ స్థాపించారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడుగు బలహీన బీసీ నాయకులందరికీ కూడా స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రం కల్పించిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుడు ఈరోజు మనందరికీ స్వేచ్ఛ కల్పించి ప్రతి ఇంట్లో కూడా ఈరోజు తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవాన్ని చేసుకుంటూ పండుగ జరుపుకుంటున్నారు. దానికి కారణమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని సామాజిక వర్గాల్లో మేము సైతం ప్రపంచానికి అనేది చాటి చెప్పినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారని, ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఆంధ్రలో కూడా జరుపుకున్నారంటే దానికి కార గర్వకారణం స్వర్గీయ ఎన్టీ నందమూరి తారక రామారావు గారు. ఆయన్ను శృతిగా ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా వంద వసంతాలు చేసుకోవాలని, ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ ఉంది, ఈ పార్టీకి మూలస్తంభాల కార్యకర్తలు, ఈ కార్యకర్తల బలం మీద చేశారు రాష్ట్రానికి తెలుగుదేశానికి బలం అని చెప్పని చెప్పుకునేదానికి కూడా ప్రతి కార్యకర్త ముందు ఉండాలని, నడవాలని, పార్టీకి అనేక రకాల సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.